ప్రభువైన యేసుక్రీస్తు నామములో కూడి ఉన్న సహోదరి సహోదరులు యావన మందికి వందనాలు తెలియజేస్తున్నాను. భోజనాలు అయిన తర్వాత చాలామంది కనబడడం లేదే. ఈ బైబిల్ తరగతి అనేది ప్రశ్నలతో ఉంటుంది. మీరు ప్రశ్నించడం కాదు, నేను మిమ్మల్ని ప్రశ్నిస్తాను. దానికి మీరు ఆ ఇంటరాక్షన్ అనేది తో కూడుకున్నటువంటి ఒక పాఠంగానే దీన్ని మనము ఆలోచన చేద్దాం. దీంట్లో సహోదరు సురేష్ గారు, సద్గుణరావు గారు వెంటనే చెప్పేయకూడదు. సద్గుణరావు గారు, సురేష్ గారు కొంచెంసేపు దాంట్లో ఆగాలి, మిగిలినటువంటి వారే సమాధానం చెప్పాలి. మొదటి ప్రశ్న, దేవుడు మనలను ఎలాగో సృష్టించెను? మీరు చెప్పే దేనికైనా సరే వచనం ఉండాలి. దేవుడు మనలను ఏ విధముగా సృష్టించెను?
ఆయన పోలిక ఆయన స్వభావం సృష్టించాను. అది ఆది కాండం.
భూమి ఆకాశంలోను
ఆయన పోలిక ఆయన స్వభావం.
ఆయన పోలిక ఆయన స్వభావంలో సృష్టించిన గుడ్. దేవుడు మనుషులను ఎలాగూ సృష్టించెను? ఎలాగూ సృష్టించాడండి? దేవుడు మనుషులను ఏ రూపంలో సృష్టించెను అనడానికి సమాధానం అది. నేను అడిగిన ప్రశ్న, దేవుడు ఎలాగూ మనుషులను సృష్టించున్నాడు? యథార్థవంతులుగా సృష్టించున్నాడు. ప్రసంగి 7వ అధ్యాయము 29వ వచనం. నేను చదువుతాను, నాతో గట్టిగా మీరు చెప్పాలని ప్రేమతో కోరుచున్నా. ఇది ఒకటి మాత్రం నేను కనుగొంటిని,
ఇది ఒకటి మాత్రం నేను కనుగొంటిని, ఏమనగా దేవుడు నరులను
ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులుగా
యథార్థవంతులుగా పుట్టించెను.
పుట్టించెను. దేవుడు ఎలాగో మనల్ని సృష్టించారండి? యథార్థవంతులుగా మనలను ఆయన సృష్టించాడు. అయితే ఎందుకు మనుషులు పాపముతో పుడుతున్నారని చెప్తున్నారు? మనుషుడు ఇక భూమి మీద పుట్టే ప్రతి ఒక్కరూ పాపముతో పుడుతున్నారని అనేకుల యొక్క ఆలోచన తప్పైనటువంటి బోధ.
దానికి లేఖనములు సపోర్ట్ చేయదు, లేఖనములు అనేది దానిని అంగీకరించదు. దేవుడు చెప్పేటువంటి ఒక ఆలోచన ఏమిటంటే దేవుడు నరులను యథార్థవంతులుగా సృష్టించెను. ఇక్కడ యథార్థత అనేది చెప్పబడినటువంటి ఒక పదము నిర్దోషత్వం, కపటం లేనటువంటి వారు. అలాంటి వారుగానే దేవుడు మనలను సృష్టించడం జరిగింది. ఈ వచనంలో 5 పాయింట్లు అనేది మనకి తెలియజేస్తుంది. దేవుని యొక్క స్థితి అంటే దేవుడు మనుషులను సృష్టించేటప్పుడు దేవుడు ఎలాంటి వారుగా దేవుడు మనల్ని సృష్టించాడో తెలియజేసేటువంటి ఒక వచనమే 7వ అధ్యాయము 29వ వచనం. ఈ యొక్క 29వ వచనంలో దేవుడు మనుషులకి తెలియజేసే మొదటి వర్తమానం ఏమిటి? ఈ వచనముల నుండే మీరు నాకు సమాధానం చెప్పాలి. దేవుడు ఈ యొక్క వచనంలో మనుషులను గురించి మాట్లాడుచున్నప్పుడు, లేక దేవుడు మనకి దీని యొక్క వచనంలో ఏ విషయమును తెలియజేస్తున్నాడు? ఒకటి మీరు చెప్పారు, దేవుడు వచ్చి మనల్ని యథార్థవంతులుగా సృష్టించెను. అయితే ఇంకొకటి, దేవుడి యొక్క వచనంలో ఏం తెలియజేస్తున్నాడు? ఏం తెలియజేస్తున్నారండి? ఒకటి, దేవుడు సృష్టికర్త అని తెలియజేస్తున్నాడు. ఆయన మనుషులను యథార్థవంతులుగా ఏం చేశాడు? ఆయన సృష్టించాడు కాబట్టి ఆయన సృష్టికర్త. కాబట్టి దేవుడు తన గురించి ఏం తెలియజేసుకుంటున్నాడంటే మనుషులకి తాను సృష్టికర్త అని తెలియజేసుకుంటున్నాడు. మనుషులను ఏం చేస్తున్నాడు ఆయన? ఆయన సృష్టించున్నాడు. ఇప్పుడు మనకు సమస్య ఏమిటంటే తల్లిదండ్రులు తన పిల్లలకి పుట్టుకనిస్తున్నారు. ఈ ప్రక్రియలో దేవుని యొక్క పాలు ఎక్కడున్నదని మనం ఆలోచన చేయడానికి అవకాశం ఉంది. దేవుడు మనల్ని సృష్టించున్నాడంటే మనము మన తల్లి గర్భములో మనం పడినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రాణమును జీవమును అనుగ్రహించేది దేవుడై ఉన్నాడు. జెకర్యా 12వ అధ్యాయము 1వ వచనంలో జెకర్యా 12వ అధ్యాయము 1వ వచనం,
దేవుక్తి స్త్రీలను గూర్చి వచ్చిన యెహోవాకు ఆకాశమండలం విశాలపరిచి,
ఆకాశ మండలమును విశాలపరిచి భూమికి పునాది వేసి మనుషుల అంతరంగములో
భూమికి పునాదులు వేసి, మనుషుల అంతరంగములో జీవాత్మను సృజించి యెహోవా సెలవిచ్చిందేమనగా.
జీవ ఆత్మను సృజించిన యెహోవా సెలవిచ్చినదేమనగా. దేవుడు ఎలాగో మనుషులను సృష్టిస్తున్నాడో ఇక్కడ తెలియజేసేటువంటి ఒక వచనం ఇదే. అందువలన ఆయన తెలియజేసేది ప్రతి ఆత్మ నాదై ఉన్నది. అవునండి, ప్రతి ఆత్మ ఎవరిదైంది ఉందండి? దేవునిదై ఉన్నది. కాబట్టి ఏ మనుషుడు తనంతట తాను హెచ్చించుకోవడానికి అవకాశం మన దేవుడు అనుగ్రహించలేదు అని చెప్తున్నాడు. మనుషుల అంతరంగములో జీవాత్మను సృజించిన యెహోవా సెలవిచ్చినదేమనగా, దేవుడు మనకేం చేస్తున్నాడు? మనకి జీవమును అనుగ్రహిస్తున్నాడు. అంటే దాని అర్థము, దేవుడు ఆ పిండమునకు లేక గర్భం ధరించేటప్పుడు జీవమును ఇవ్వకపోయినట్లయితే అది వచ్చి డెడ్ బేబీగానే మనం గుర్తించడం జరుగుతుంది. దానికి జీవం అనేది ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరికి జీవమును అనుగ్రహించేది ఎవరు? దేవుడే. రెండోది, స్త్రీగా పురుషునిగా ఎవరు మనకు అవసరం అనేది ఇచ్చేది కూడా దేవుడే. మన పిల్లలు తల్లి గర్భం ధరించినట్లయితే దానిలో ఎవరు స్త్రీగా ఉండవలెనో ఎవరు పురుషుడిగా ఉండవలెనని నిర్ణయించేది కూడా ఎవరు? దేవుడే. ఆ విషయంలో మనమందరం ఏం చేస్తున్నామంటే దేవుని వైఖరికి విరోధంగా మనం చెల్లించాలని ప్రయత్నం చేసి మనము కోరుకున్నట్లుగా పురుషుల